అందరికీ నమస్కారములు. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. సుందరవనంలో ఒక కుందేలు కోతి స్నేహంగా ఉండేది. ఒకరోజు జోరుగా గాలేయడంలో చాలా చెట్లు విరిగిపడాయి. దాంతో అక్కడుండే జంతువులతో చాలా కష్టమైంది. కానీ ఏ జంతువు వాటి గురించి పట్టించుకోలేదు. అప్పుడు కుందేలు కోతి ఏం చేద్దాం అని ఆలోచించసాగారు. వెంటనే వెళ్ళి ఏనుగులను కలిసి విషయం చెప్పింది. కానీ మేమెందుకు చేయాలి అంటూ చెట్లను తీయడానికి అవి ముందుకు రాలేదు. అప్పుడు కోతి కుందేలు ఒక ఉపాయం ఆలోచించాయి. పొద్దునే మృగరాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మేమిద్దరం కలిసి ఒక బల ప్రదర్శన చేయబోతున్నాం, మీరు తప్పకుండా రావాలి అని అన్నాయి. అలాగే అంటూ అడవిలోని మిగతా జంతువులను కూడా తీసుకువెళ్ళింది మృగరాజు. అక్కడ కుందేలు కోతి రెండు కలిసి కింద పడిన వృక్షాలు పక్కన తీయడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ అవి కొంచెం కూడా జరగలేవు. అంతా అక్కడున్న జంతువులని హాహాహా నవ్వాయి. వెంటనే మృగరాజు ఏ ఆపండి అని అన్నారు. జంతువులు ఏవైనా చేయగలవేమో అని కోతి అడిగింది. అప్పటికి ఒక ఏనుగు ముందుకొచ్చి, మృగరాజా, నేను నా మిత్రులు కలిసి వాటిని పక్కకి చెరుపుతాం అన్నాయి. అన్నట్టుగానే అడ్డుగా ఉన్న చెట్లు పక్కకు తీసేశాయి. అది చూసిన జంతువులని చప్పట్లు కొట్టాయి. అప్పుడు మృగరాజు, మనం చేయగలిగిన పనిని చిన్నదైనా ఇతరులకు మేలు చేస్తుందంటే తప్పకుండా చేయాలి. ఆ పని చేస్తే నాకేమొస్తుంది అని అనుకోకూడదు. కోతి కుందేలు మొదలుపెట్టిన పనిని ఏనుగుల్ని పూర్తి చేశాయి. అలా ఒకరు కాకపోతే మరొకరు సాయం చేస్తేనే అందరూ ఆనందంగా ఉంటాం. తర్వాత ఆ ఏనుగులు మమ్మల్ని క్షమించండి, మీరు అడవి నుంచి ఆలోచించి అలా అడిగినని తెలియక మేము రామని అన్నాం. ఇంక నుంచి ఏ పనినైనా సరే కలిసి చేద్దాం అని కోతి కుందేలుతో అన్నాయి. కథ వల్ల మీకు ఏమర్థమైంది? అందరూ కలిసి చేస్తే ఏ పనినైనా స్టార్ట్ చేయొచ్చు. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.